Good evening everyone. జై తెలంగాణ, జై కాంగ్రెస్. మిత్రులారా, మీ ముందరికి రావడానికి ఒక బలమైన కారణం ఉంది. అదేమిటంటే, సంవత్సరం క్రితం ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. అప్పట్లో తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు, యావత్ తెలంగాణ ప్రజలు, 4 కోట్ల ప్రజలు ఈ యొక్క ఫ్యూడలిజాన్ని, ఈ యొక్క నియంత పాలనని, ఈ యొక్క ఫాసిజ ప్రభుత్వాన్ని అనదొక్కి అనగదొక్కి కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని, ప్రజాపాలనని వాళ్ళు ప్రజలు వాళ్ళ చేతులు వాళ్ళు ఓట్లేసుకుని ఎన్నుకున్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం. కానీ సంవత్సర కాలం నుండి ఈ బీఆర్ఎస్ నాయకులు, ప్రత్యేకంగా ఈ KTR అనే దుర్మార్గుడు పదే పదే ముఖ్యమంత్రిని అవమానపరుస్తూ తొక్కల ముఖ్యమంత్రి, గుంపు మేస్త్రి, తొక్కల కేసు, తొక్కల ప్రభుత్వం అంటే ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది ఎవరండి? ప్రజలు కదా. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని KTR గారు అంతగా మాట్లాడుతున్నారంటే డైరెక్ట్గా ప్రజల్ని అవమానపరుస్తున్నారు, తెలంగాణ సమాజాన్ని అవమానపరుస్తూ, తెలంగాణ సమాజాన్ని ఆయన ఈ రకంగా ఈ భాషతో అవమానపరుస్తున్నారు. ఇది కరెక్ట్ కాదన్న కామన్ సెన్స్ 10 సంవత్సరాలు ఒక మినిస్టర్గా చేసినట్టు KTR గారికి అర్థమవుతుందా, అర్థం కావట్లేదా, అది ఆయనకే వదిలేద్దాము. కానీ నేను ఈరోజు మీ ముందరికి ఎందుకు చెప్తున్నానంటే ప్రజలరా, దేనికైనా there is certain limits, everything is certain limits. ప్రతిరోజు KTR గారు రేవంత్ రెడ్డి గారిని ఇష్టానుసారంగా, ఒక ముఖ్యమంత్రి అండి, ప్రజలు ఎన్నుకున్న నాయకుడు, ప్రజల ద్వారా వచ్చిన నాయకుడు, నీలాగా అమెరికాకి వెళ్ళి వచ్చి అమెరికా నుండి బాత్రూంలో కట్టి డైరెక్ట్ ఇండియాకు వచ్చి నాన్న అడ్డు పెట్టుకుని మినిస్టర్ అవ్వలేదు, కష్టపడ్డాడు. మీరు అతన్ని 2 సార్లు జైలుకి పంపినా ఎక్కడ కూడా అధైర్యపడకుండా ఒక ఫుల్ ఫ్లెజ్ కాన్ఫిడెన్స్ తోటి ధైర్యంగా ప్రజల పక్షాన్ని నిలబడి మీరు ఎన్ని కేసులు పెట్టి, ఈవెన్ తన కూతురు ఎంగేజ్మెంట్, తన కూతురు పెళ్ళికి కూడా లేకుండా తనని జైల్లో పెట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎక్కడ కూడా ముక్కుబోని ధైర్యంతో, ఒక కాన్ఫిడెన్స్ లెవెల్తో, ఒక ప్రజానాయకుడు ఏ విధంగా ఉండాలి అన్న ఆదర్శమైన నాయకుడిగా ఆయన పోరాడి మీ అందరినీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ ఒంటి చేత్తో ఓడించినటువంటి ఒక మహా నాయకుడు బాహుబలి రేవంత్ రెడ్డి గారు. అలాంటి నాయకుడిని ఇట్లాంటి మాటలు మాట్లాడడము చూడండి KTR గారు, నేను కూడా అనొచ్చు, కానీ మాకొకటి మా అమ్మ నాన్న కానీ సమాజం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ క్రమశిక్షణ నేర్పించారు. మాకొకటి సంస్కృతి తెలుసు, మాకు ఎలా మాట్లాడాలి, ఎందుకు మాట్లాడొద్దు అనే విషయం తెలుసు. పెద్ద విషయం కాదండి KTR గారు, నువ్వెంత నీ బతికెంత అనడానికి. కానీ మీరు ఆలోచించాలా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు, ప్రజలు అసహించుకుంటున్నారండి మిమ్మల్ని. చేసింది అన్యాయం, చేసింది అక్రమం, చేసింది అవినీతి, చేసింది దొంగతనం, పైగా దొంగే దొంగ దొంగ అరుస్తున్నట్టుగా మీ వ్యవహార శైలి కనబడుతుంది. అంతేనా? అంతేకాకుండా నేను ఇదొకటి మీకు స్వీట్ వార్నింగ్ ఇస్తున్నా KTR గారు, బూతులు మాకు రాక కాదు, 2 నిమిషాలు మా నోరు తెరిస్తే తట్టుకోలేరు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, మా యూత్ కాంగ్రెస్ కానీ, మాకున్న వింగ్స్ అన్నీ కానీ, మా కార్యకర్తలు కానీ, తెలంగాణ ప్రజలు కానీ ఒక్కసారి నీ మీద తిరగబడి ఆల్రెడీ అసెంబ్లీలో చావు తప్పి కన్నులొట్టపోయింది, పార్లమెంట్లో కంప్లీట్ బొందబెట్టినారు, ఒక్క సీట్ రాకపోగా డిపాజిట్లు గల్లంతే. అయినా బుద్ధి లేకుండా తెలంగాణ ప్రజల సొమ్మును లక్షల కోట్లు దోసుకొని ఆ సొమ్ము మీద విర్రవీగుతున్నావు కదా, ప్రజలు ఖచ్చితంగా నీ నడ్డి ఇరవడం ఖాయం. ఇక మీ పార్టీ కనుమరుగే. నువ్వు చేసినటువంటి క్రియలను, నువ్వు చేస్తున్నటువంటి వ్యవహార శైలి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీ పార్టీ పట్ల ప్రజలు మరొకసారి ఒక మంచి తీర్పు, ఒక న్యాయబద్ధమైన తీర్పు తీసుకొని మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రం నుండి తరిమివేయడం ఖాయం. దీంట్లో ఎట్లాంటి అనుమానాలు లేవు. కాబట్టి KTR గారు జాగ్రత్త సుమా. ఇంకొకసారి వాడేమి వీడేమి అన్నావు అనుకోరు, అరే KTR కొడుక, భయంకరంగా ఉంటుంది పరిస్థితి, తట్టుకోలేవు. రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది, బీహార్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రవర్తనలో మార్పు తెచ్చుకో, వ్యవహార శైలి మార్పు తెచ్చుకో, మర్యాద నేర్చుకో, సంస్కృతి నేర్చుకో. నీకు రాకపోతే మీ నాన్న నడుపు ఎట్లా ఇట్లా వ్యవహరించాలి అని. యూజ్లెస్ ఫెలో, ఒక ముఖ్యమంత్రి వర్గం తొక్కల ముఖ్యమంత్రి. ఎవర్రా ముఖ్యమంత్రిని చేసింది? ప్రజలు కాదా? ఓట్లేసి ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నారు కదా. నీలాగా అమెరికాకి వచ్చి బాత్రూంలో కట్టి ముఖ్యమంత్రి కాలే కదా ఆయన. 3 సార్లు జైల్లో పెట్టినా ముక్కుబోని ధైర్యంతో నిలబడ్డాడు కదా. ఆయన చూసి నేర్చుకోరా విధవా. సోయి లేదు, ఇష్టమున్నాడు మాట్లాడుతావు, బలుపుతో మాట్లాడుతున్నావు. ఇంకా కూడా నిన్ను వదిలేస్తున్నామంటే కేవలం ఒక హ్యుమానిటీ గ్రౌండ్స్. సరేలేయ్యమ్మ ఏదో అంటున్నాడులే ప్రతిపక్షం. ఇప్పుడు ఎట్లుంటుందంటే నీ పక్షాన చూడు సమయం మాకు లేదు. నీ దిక్కు చూసి నువ్వు మాట్లాడే ప్రతి సొల్లు కబురికి మాట్లాడే సమయం మా ముఖ్యమంత్రి వర్యులు లేదు. కేవలం ప్రజాపాలన దృష్టికి ప్రజలకు ఏం హామీ ఇచ్చినాము, ప్రజలను ఏ రకంగా 10 సంవత్సరాలు మీరు హింసించారో అక్కడి నుండి వాళ్ళని బయటికి తీసి ఏ రకంగా తెలంగాణ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఏ రకంగా తెలంగాణ అభివృద్ధి చెందాలి, ఏ రకంగా తెలంగాణ ప్రజలకు సంక్షేమాలు అందాలి, ఏ రకంగా తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉండగలరు అనే ఆలోచన తప్ప నీ పక్కన ఒక్క సెకండ్ కూడా కాన్సన్ట్రేషన్ చేయట్లేదు మా ముఖ్యమంత్రి వర్యులు. నిజంగా కూడా నీ గురించి ఒక్క నిమిషంగానే ఆలోచిస్తే కొడుక తునా తునకాలైపోతావు నువ్వు. తెలంగాణ నువ్వు, నీ అయ్యా, నీ అక్క, నీ చెల్లె, నీ బావ మూటా ముల్లా చదువుకొని బీఆర్ పోవాల్సి వస్తుంది కొడుక. జాగ్రత్త చెప్తున్నాను నీకు నేను. నా ఇంటికి కూడా వీకలేవు. నా పేరు HR Mohan చెప్తున్నాను నీకు నేను. నేను అధికారంలో లేనప్పుడే నీకు కొట్లాడినాను, ఇప్పుడు నేను వీకవు అని చెప్తున్నాను నేను. మర్యాద మార్చుకో, ప్రవర్తన మార్చుకో, వ్యక్తిగతం మార్చుకో, సంస్కృతి మీద నేర్చుకో, తెలంగాణ సంస్కృతి నేర్చుకో, మర్యాద నేర్చుకో. యూజ్లెస్ ఫెలో, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. తొక్కల కేసు, ఆడేం బీక్తాడు వీడేం బీక్తాడు, పీకేటోడు కాదు. అరే నీకు చేతు ఏం చెప్పాలరా నీకు? ఇక మనసు మార్చుకో కొడుకా, లేదంటే.